ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 2/1/2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, బాబా పాత్ర చాలా ఖచ్చితంగా ఉంది. వారు తమ సమయంలో వస్తారు, ఏ మాత్రం తేడా ఉండదు. వారు వచ్చినందుకు స్మారక చిహ్నమైన శివరాత్రిని చాలా వైభవంగా జరపాలి. బాబా చెప్తున్నారు, ఎవరైతే సరిగ్గా యోగం చేయరో, తండ్రి స్మృతి ఉండదో వారి వికర్మలు పూర్తిగా వినాశనం కావు. యోగయుక్తంగా ఉండని కారణంగా అంతటి సద్గతి లభించదు. పాపకర్మలు మిగిలిపోతాయి, పదవి కూడా తగ్గిపోతుంది. స్మృతి చేయకపోతే నామరూపాలకు వశమవుతారు. వ్యక్తుల మాటలే జ్ఞాపకమొస్తుంటాయి. అటువంటి వారు ఆత్మాభిమానులుగా ఉండలేరు. ఇప్పుడు అనంతమైన తండ్రి అధికారపూర్వకంగా ఆదేశాన్ని జారీ చేస్తున్నారు. పిల్లలారా, కామజీత్ కండి జగజ్జీతులవుతారు. ఇప్పుడు పవిత్రం కాకపోతే వినాశనం పొందుతారు. మీరు పవిత్రంగా అయితే అవినాశీ పదవిని పొందుకుంటారు. పవిత్రులు కండి, రాజయోగులు కండి. ప్రపంచంలో వ్యక్తులు వ్యక్తులతో సంబంధాన్ని పెట్టుకుంటారు. కానీ మీది రాజయోగము. స్వయం పరమాత్మతో మీ సంబంధాన్ని ఉంచుకుంటున్నారు. తండ్రియే రాజయోగం నేర్పిస్తున్నారు, పవిత్రంగా చేస్తున్నారు. శివ జయంతి కార్యక్రమాన్ని అందరూ వారి వారి సేవా కేంద్రాలలోనూ ఇండ్లల్లోనూ చాలా బాగా జరుపుకోవాలి. శివబాబా గీతా జ్ఞానదాత, అనంతమైన తండ్రి. ఈ అనంతమైన వారసత్వాన్ని ఒక్క పరమాత్మయే ఇస్తారు. మీరు సత్యమైన జ్ఞానగంగలు. ప్రతి ఇంటిలోనూ పరమాత్మ స్మృతి అనే దీపాన్ని వెలిగించాలి. భగవంతుడు సృష్టిపై అవతరించినప్పుడే ఇంటింటిలోనూ నిజమైన ప్రకాశం ఏర్పడుతుంది. అదే సత్యమైన దీపావళి. ఆత్మజ్యోతులు వెలిగినప్పుడు బుద్ధి సతోప్రధానంగా దైవీ బుద్ధిగా ఉంటుంది.
శరీరం కూడా చాలా సుందరంగా సతోప్రధానంగా ఉంటుంది. వికారీ గుణాలకు వశమైనప్పుడు గ్రహచారం ఏర్పడుతుంది. గ్రహచారం పడితే ఆశ్చర్యంగా తండ్రిని స్మృతిని వదిలిపెడతారు. బాబా చెప్తున్నారు, మాతలకు గృహస్థాన్ని చక్కదిద్దే నైపుణ్యం చాలా బాగా ఉంటుంది. అలాగే మీరు కూడా దైవీ ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు కొంతమందికైనా జ్ఞానాన్ని అందించాలి. భ్రమరము పురుగును తెచ్చి తనలాంటి రెక్కలున్న భ్రమరంగా చేస్తుంది. మరి మీరు చాలా శక్తివంతులు. వేల మంది సభలోనైనా ఉపన్యసించగలరు. భారతదేశపు ప్రాచీన రాజయోగాన్ని అందరికీ నేర్పించాలి. దేహము, దేహ సర్వ సంబంధాలను మరచి స్వయాన్ని ఆత్మగావించి తండ్రిని స్మృతి చేయాలి. ఒక్క నిరాకార పరమాత్మయే ముక్తిదాత, మార్గదర్శకుడు. అందరినీ దుఃఖం నుండి దూరం చేస్తారు. ఒక్క పరమాత్మను స్మృతి చేస్తే దైవీ ప్రపంచానికి వెళతారు అని ఇంత మాత్రమే చెప్పండి. దేవతా ధర్మం ఉన్నప్పుడు ఇతర ధర్మాలేవీ ఉండేవి కావు. విన్న జ్ఞానాన్ని జీవితంలో ధారణ చేయాలి. ధారణ చేసేవారు గుప్తంగా ఉండలేరు. వారి కర్మల ద్వారా భగవంతునికి చెడ్డ పేరు తెచ్చేవారు ఉన్నతమైన స్థానాన్ని పొందలేరు. అనంతమైన తండ్రి ద్వారా 21 జన్మల స్వర్గరాజ్యాన్ని ప్రాప్తి చేసుకుంటారు. జ్ఞానాన్ని వినాలి, ధారణ చేయాలి, ఇతరులకు తెలియచేయాలి. బాబా చెప్తున్నారు, మీరు అవినాశి జ్ఞానరత్నాల దుకాణాన్ని తెరచి కూర్చోవాలి. శివబాబా అందరి ఆత్మదీపాలను వెలిగిస్తారు. సత్యమైన దీపావళి జరుపుతారు. మిమ్ములను విశ్వాధిపతులుగా చేస్తారు. బాబా చెప్తున్నారు, మీరు యోగయుక్తులుగా ఉంటే మీకు ప్రతి విషయము బాగా అర్థమవుతుంది. స్మృతి లేకపోతే ఏమీ అర్థం కాదు, వికర్మలు కూడా వినాశనం కావు, సద్గతి లభించదు, పాపం మిగిలిపోతుంది, పదవి తగ్గిపోతుంది. యోగం లేకుండా నామరూపాలకు వశమైతే వ్యక్తుల స్మృతులే వస్తుంటాయి. మరి వికర్మలు ఎలా వినాశనమవుతాయి?
కనుక ఆత్మాభిమానులుగా కావాలి. పరస్పరం తగవులాడుకుంటే ఉన్నతమైన స్థితి లభించదు. తండ్రిని ఆస్తిని స్మృతి చేసినప్పుడే ఉన్నత పదవి పొందుకుంటారు. సత్యమైన తండ్రితో సత్యంగా ఉండాలి. ఏ వికర్మ చేసి బాబా వద్ద దాచరాదు. ఏ పాపము మిగిలి ఉండని విధంగా యోగయుక్తంగా కావాలి. ఎవ్వరి పేరుకు గాని రూపానికి కానీ వశం కారాదు. శివ జయంతి సందర్భంగా అవినాశి జ్ఞాన రత్నాల దుకాణాన్ని తెరచి సేవ చేయండి. ఇంటింటిలో ప్రకాశాన్ని నింపి అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. వరదానము నాది అనే భావాన్ని తొలగించుకుని బ్రహ్మాబాబా సమానం శ్రేష్ఠ త్యాగులుగా కావాలి. సంబంధాల త్యాగము, వైభవాల త్యాగము ఇవేమీ గొప్ప విషయాలు కావు. కానీ ప్రతి కార్యంలో, సంకల్పంలో కూడా ఇతరులను ముందు ఉంచాలి అనే భావన ఉంచుకోవటం అంటే నాది అనే భావనను పూర్తిగా తొలగించి ముందు మీరు అని వారిని ముందు ఉంచాలి. ఇది శ్రేష్టమైన త్యాగము. దీనినే స్వయం యొక్క భావాన్ని తొలగించుకోవడం అంటారు. ఉదాహరణకు బ్రహ్మబాబా సదా పిల్లలనే ముందుంచారు. నేను ముందుండాలి అనే భావాన్ని కూడా సదా త్యాగం చేశారు. ఈ త్యాగం కారణంగానే అందరికంటే ముందు ముందు అనగా నెంబర్ 1లోకి వెళ్ళే ఫలం లభించింది. కనుక బ్రహ్మాబాబాను అనుసరించండి. స్లోగన్: ఎవరి లోపాన్నైనా వెతికి తీయటం కూడా దుఃఖం ఇవ్వటమే అవుతుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.